ఢిల్లీలో బీజేపీ విజయం సాధించిన సందర్భంగా తిరుపతి సనాతన ధర్మ పరిరక్షణ సమితి సభ్యులు చినేపల్లి కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో అలిపిరి పాదాల వద్ద కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. చినేపల్లి కిరణ్ కుమార్ మాట్లాడుతూ నరేంద్ర మోడీ యుగ పురుషుడని, మోడీ యొక్క నాయకత్వం ప్రపంచానికి ఆదర్శమని, అలాగే save T T D, cancel Mumtaz hotel అంటూ విన్నపాలు చేశారు. తిరుమల పవిత్రతని కాపాడాలని, హిందువుల మనోభావాలను రక్షించాలని, తక్షణమే తిరుపతి పాదాల చెంత నిర్మాణం అవుతున్నటువంటి బార్, రెస్టారెంట్, స్పా సెంటర్లతో ఉన్నటువంటి ముంతాజ్ హోటల్స్ ని వాటి యొక్క అనుమతుల్ని రద్దు చేయాలని ఆయన నరేంద్ర మోడీని, కూటమి ప్రభుత్వాన్ని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో సనాతన ధర్మ పరిరక్షణ సమితి సభ్యులు చిన్నేపల్లి కిరణ్ కుమార్, కార్యదర్శి ఎల్లప్ప, తిరుపతి అధ్యక్షులు మద్దెరి కరుణాకర్ రెడ్డి, రమేష్ బాబు, సురేష్ నాయక్, బాలాజీ, రామూర్తులు పాల్గొన్నారు.
దేశ రాజధాని మీద అఖండ విజయం సాధించినటువంటి బీజేపీకి, దానికి నాయకుడైనటువంటి యుగ పురుషుడు మన శ్రీ నరేంద్ర మోడీ గారికి ఆయుర ఆరోగ్యాలు నిండు నూరేళ్లు ఆ ఆనందంగా బతకాలని ఆ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత మొక్కు తీర్చుకోవడానికి వచ్చాము. ఈ సాధించినటువంటి అద్భుత విజయం ఎన్నో ఏళ్ల కల ఢిల్లీని హస్తగతం చేసుకోవడానికి, ఢిల్లీలో యొక్క పవర్ని నిలబెట్టుకోవడానికి, దేశం మొత్తం ఒక శక్తి ఉన్నా కానీ ఢిల్లీలో లేకపోతే అది ఒక లోటుగా ఉండింది. ఈరోజు అది కూడా తీరిపోయింది. ప్రజలు బీజేపీ మీద వచ్చినటువంటి నమ్మకాన్ని, మన నరేంద్ర మోడీ గారి మీద వచ్చినటువంటి నమ్మకాన్ని ఈరోజు నిలబెట్టినందుకు ప్రతి ఒక్కరికి నేను పాదాభివందనాలు చేసి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మోడీ గారు, మీరు ఇప్పుడే కాదు ప్రపంచాన్ని సాధించే నాయకుడు కావాలి. మా భారతదేశం మొత్తం, ప్రపంచం మొత్తం భారతదేశం నెంబర్ వన్గా నిలవాలి. దానికి కారకులు మీరే, చేయగలిగిన వ్యక్తి కూడా మీరే. అదేవిధంగా మోడీ గారు, మీకు మీ జట్టుకి మేము అభినందనలు తెలుపుతూ మా తిరుపతిని కూడా మీరు కాపాడాలని, మా save Tirupati Tirumala, save T T D, తిరు టీటీడీలో జరుగుతున్నటువంటి ఈ అక్రమ కట్టడాలు, ముంతాజ్ మందు మాంసం విల్లాలు, స్పా సెంటర్లు ఏవైతే ఉన్నాయో దయచేసి వీటిని ఆపేసి హిందువుల మనోభావాల్ని, తిరుమల యొక్క పవిత్రతని కాపాడాలని మిమ్మల్ని మేము హిందువులుగా మేము ప్రాధేయపడుతున్నామయ్యా. దయచేసి మా తిరుమలను కాపాడండి, హిందువుల రక్షణని మీరు రక్షించాలని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం.